చెప్పాను కదండి నేను ఈరోజు నుంచి చెప్తాననేసి. ఇది మన బి బిఎడ్ మెథడాలజీ అండి, physical science మెథడాలజీ. అందులో నేను మనకు చాలా ఇంపార్టెంట్ అయిన ఎడ్గార్ డేల్ ఉంది కదండి, అభ్యసన అనుభవాల శంకువు, డేల్స్ కోన్ ఆఫ్ ఎక్స్పీరియన్స్. దానికోసం నేను అకాడమీ టెక్స్ట్ బుక్స్ అందరి దగ్గర ఉండవు కదండి. ఇది కొత్త బుక్ అండి. ఇది మన B Ed first year second year book ఉంటుంది కదా, అందులో ఫస్ట్ ఇయర్ బుక్ అండి. సో ఇందులోంచి నేను ఎడ్గార్ డేల్లోంచి కంపల్సరీ మనకి ఒక బిట్ అనేది వస్తుందండి. క్లియర్గా కనిపిస్తుంది కదండి, ఒక్కసారి చూడండి. పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలో ఎడ్గార్ డేల్ అభ్యసన అనుభవాల శ్రేణిని ప్రతిబింబించే ఒక అనుభవ శంకు ప్రతిపాదించాడు. ఇందులో మూర్త అనుభవాల శంకువు అడుగు భాగంలో, అమూర్త అనుభవాల శంకు పై భాగంలో అమర్చడం జరిగింది. కింది అభ్యసన అనుభవాల శంకువును పరిశీలించండి. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఏంటి ఇక్కడ మనకి ఇచ్చాడు వాడు అభ్య దానికోసం మనకి మొత్తం అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఏంటని ఎక్స్ప్లెయిన్ చేశాడు? ఎడ్గార్ డేల్ అభ్యసన అను అనుభవ శంకువులు పదకొండు స్థాయిలు ఉన్నాయి. శంకు అడుగు భాగం మూర్త అనుభవాలతో మొదలై శంకు శిఖర భాగం చేరేసరికి అనుభవాల్లో మూర్తిమత్వం క్రమంగా తగ్గి అమూర్తిమత్వం క్రమంగా పెరుగుతుంది. శంకువుల అభ్యసన అనుభవాల అమరిక అనేది అమూర్తిమత్వం వినియోగింపబడే ఆ జ్ఞానేంద్రియాల సంఖ్యపై ఆధారపడి ఉంటుంది. అంటే అండి ఇక్కడ లెవెన్ ఉన్నాయి చూసారా, లెవెన్ ఇచ్చానని అన్నాడు. One two three four five six seven eight nine ten eleven. So ఈ విధంగా పదకొండు కోసం చెప్పాడు. అంటే పైకి వెళ్తున్న కొలది కూడా మనకి ఏమ ఇవి ఏంటంటే మనం టచ్ చేయడం వల్ల, చూడడం వల్ల అన్నీ మనకు వచ్చినాయి. అలాగ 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 వెళ్తున్న కొలది చూడడం వల్ల కొన్ని ఇవి ఇందులో మనం చేస్తాం మనం చేస్తాం అలాగ అలాగ వెళ్తున్న కొలది కొన్ని చూడడం, కొన్ని వినడం దానివల్ల ఉంటుంది. అంటే మనం డైరెక్ట్గా ఉండం అనమాట. సో ఆ విధంగా ఉంటుందని చెప్తున్నారు. మనం ఇప్పుడు ఎడ్గర్ డేల్ అనుభవ అభ్యసన అనుభవ శంకులో ఉన్న పదకొండు రకాల అభ్యసన అనుభవాలు ఒక్కొక్క దాని గురించి వివరంగా తెలుసుకుందాం. ఓకే ఓకే ఇప్పుడు ఒక్కొక్క దానికోసం మనం మాట్లాడదాం. ఫస్ట్ది ఏమొచ్చాయి? ప్రత్యక్ష ప్రాయోజిత అనుభవాలు. ఈ అభ్యసన అనుభవాలు నిజ జీవితానికి చాలా దగ్గరగా ఉంటాయి. అంతేకాకుండా అభ్యసనకు పునాదిగా పరిగణింపబడతాయి. ఈ అనుభవాలు విద్యార్థులు పనిచేస్తూ నేర్చుకునే అవకాశాన్ని కల్పిస్తాయి. అలాగే ఎక్కువ సంఖ్యలో జ్ఞానేంద్రియాల వినియోగం వల్ల అభ్యసనం మెరుగుపడుతుంది అనే అభ్యసన సూత్రానికి అనుగుణంగా ఉంటాయి. ఎగ్జాంపుల్, ఉదాహరణకు ప్రాజెక్టు పనులు చేయడం, ప్రయోగాలు చేయడం, పరిశోధనలు చేయడం, పరిశీలన చేయడం మొదలైనవి.
రెండోది కల్పిత అనుభవాలు. ప్రత్యక్షంగా నిజ జీవిత అనుభవం విద్యార్థికి అందించలేని సందర్భంలో ఆ నిజ జీవిత అనుభవానికి చాలా దగ్గరగా ఉండే అభ్యసన అనుభవాన్ని కల్పితంగా అందజేస్తే అలాంటి అనుభవాలను కల్పిత అనుభవాలు అంటాం. ఉదాహరణకు విద్యుత్ మోటారు పనిచేసే విధానాన్ని ప్రత్యక్షంగా చూపిస్తూ వివరించలేని సందర్భంలో ఒక విద్యుత్ మోటారు నమూనాతో వివరించవచ్చు. ఇలాంటి అనుభవాలను కల్పిత అనుభవాలు అంటారు. ఉదాహరణకు పనిచేసే నమూనాలను ఉపయోగిస్తూ నేర్చుకోవడం, కంప్యూటర్ సిమ్యులేషన్ ద్వారా నేర్చుకోవడం, కంప్యూటర్ పరస్పర ప్రతిచర్యల ఆటలు ద్వారా నేర్చుకోవడం, కల్పిత ప్రయోగశాల ద్వారా ప్రయోగాలు చేయడం మొదలైనవి. మూడోది వచ్చేటప్పటికి నాటకీకరణ అనుభవాలు. ఒక అంశాన్ని లేదా భావనను బోధించడానికి నాటకీకరణ ప్రక్రియను వినియోగించుకోవడాన్ని నాటకీకరణ అనుభవం అంటారు. ఉదాహరణకు సౌర కుటుంబం అనే భావనను భూభ్రమణం, పరిభ్రమణం అనే భావనలను వివరించడానికి విద్యార్థుల్లో ఒకరిని సూర్యుడిగా, మరొకరిని భూమి, ఇంకొకరిని చంద్రుడిగా నటింపచేస్తూ వారికి సౌర కుటుంబం, భ్రమణం, పరిభ్రమణం అనే భావనను వివరించవచ్చు. ఇలాంటి అనుభవాల్లో విద్యార్థులు స్వయంగా పాల్గొనడం వల్ల వాటి వారికి వివ విషయం పట్ల అవగాహన పెరుగుతుంది. అది జన్మలో మర్చిపోలేం కదండి. మనం చిన్నప్పుడు కూడా మనం ఇలా చేసాం కదా, మనం ఇప్పటికీ మర్చిపోవట్లేదు. అలాగే ఫోర్త్ వన్ వచ్చేటప్పటికి ప్రదర్శనలు. ఒక ముఖ్యమైన సత్యాన్ని, సూత్రాన్ని, విషయాన్ని, ప్రక్రియను పటం ద్వారా, చిత్రలేఖనం ద్వారా, ప్రయోగం ద్వారా, ఫిల్మ్ ద్వారా లేక ఇంకా ఏదైనా మాధ్యమం సహాయంతో వివరించడాన్ని ప్రదర్శన అంటాం. ఇవి విద్యార్థికి నేర్చుకోవాల్సిన అంశంపై సంపూర్ణ అవగాహన కలిగిస్తాయి. ఉదాహరణకు తరగతి గదిలో ప్రయోగం చేసి చూపించడం, నమూనాల ద్వారా వివరించడం, స్లైడ్ ప్రొజెక్టర్ ద్వారా వివరించడం, పీపీటీ ద్వారా వివరించడం మొదలైనవి.